Good morning leaders, good morning friends. నా పేరు ఎస్ఆర్కే, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్గా ఉన్నాను. సో వెస్టేజ్లో ఒక అద్భుతమైన ఆఫర్ ఉంది, దాన్నే cnc offer అంటారు. కన్సిస్టెన్సీగా నాలుగు నెలలు హండ్రెడ్ పీవీ మూడు వేల రెండు వందల రూపాయలు ప్రతి నెల పద్నాలుగో తారీఖు లోపుగా ఫోర్ మంత్స్ మనం బిల్ చేస్తే ఫిఫ్త్ మంత్ మనకి కంపెనీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఫ్రీ ప్రొడక్ట్ వోచర్ మనకిస్తుంది. సో నాలుగు నెలల నుంచి వరుసగా పద్నాలుగో తారీఖు లోపుగా నేను హండ్రెడ్ పీవీ పర్చేజ్ చేశాను నా ఐడిలో. సో ఇప్పుడు ఈరోజు అంటే నాలుగు నెలలు పూర్తి అయిపోయాయి. కంపెనీ ఇప్పుడు నాకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఫ్రీ ప్రొడక్ట్ ఇచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. చాలా సంవత్సరాలు నేను ట్రెడిషనల్ మార్కెట్లో కొనుక్కున్నాను, చాలా షాపులకి వెళ్ళాను. కానీ ఎన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు ఇన్ని సంవత్సరాల నుంచి పర్చేజ్ చేసి ఉంటాం. నేను కూడా కొన్ని లక్షల రూపాయలు పర్చేజ్ చేసి ఉంటాను. కానీ ఏ రోజున ఏ నెల కూడా ఒక అగ్గి పెట్టి కూడా ఏ షాప్ వాళ్ళు ఫ్రీగా ఇవ్వలేదు. ఒక వన్ రూపీ కూడా నా అకౌంట్లో ఏ షాప్ వాళ్ళు వేయలేదు. కానీ వెస్టేజ్లో ప్రొడక్ట్స్ కొనటం ద్వారా ఈరోజు నేను యూసిడి అనే లెవెల్లో per month two lakhs plus income తీసుకోవటమే కాదు, ఒక I twenty car fund ద్వారా ఒక I twenty కారును కూడా అచీవ్ చేశాను. అలాగే హౌస్ ఫండ్ ద్వారా ఒక మంచి సైట్ తీసుకున్నాను. ఈ వెస్టీజ్లో ప్రోడక్ట్స్ కొంటూ వాడుకుంటూ ఇతరులకు పరిచయం చేయటం వలన ఆటోమేటిక్గా మనకు తెలియకోకుండానే మన తరఫున వెళ్ళి ఆ షాపులో పర్చేజ్ చేసే వాళ్ళ సంఖ్య పెరగటం వలన మరి ఈ రోజున నేను నా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పొచ్చు. అందుకే ఫ్రెండ్స్, ఫోర్ మంత్స్ వరుసగా కొన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో నాలాంటి వాళ్ళు, మీ అందరికీ కూడా కంపెనీ ప్రతి ఐదో నెల రెండు వేల ఐదు వందల రూపాయల సరుకులు ఫ్రీగా ఇస్తుంది. సో అప్పుడు మనకి వంద రూపాయల వస్తువు యాభై రూపాయలకే వస్తుంది. చూడండి, ప్రతి నెల మూడు వందల రూపాయలు ఫ్రీ ప్రొడక్ట్ ఇస్తుంది, ప్రతి నెల ఆరు వందల రూపాయలు డిస్కౌంట్ ఇస్తుంది, ప్రతి నెల నూట నలభై రూపాయలు క్యాష్ బ్యాక్ ఇస్తుంది కొన్న మూడు వేల రెండు వందల రూపాయల్లో. సో హండ్రెడ్ పీవీ కొన్నప్పుడు ఈ బెనిఫిట్స్ అన్ని ప్రతి నెల వస్తాయి. అలా నాలుగు నెలలుగా కౌంట్ చేసుకుంటూ ఐదో నెల తీసుకునే రెండు వేల ఐదు వందల రూపాయలు ఫ్రీ ప్రొడక్ట్ తీసుకుంటే పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయల నుండి ఆరు వేల రెండు వందల చిల్లర మనకి తగ్గుతుంది. సో అట్లా వంద రూపాయల వస్తువు యాభై రూపాయలకి మనకి వస్తుంది. ఈ అద్భుతమైనటువంటి ఆఫర్ని ప్రతి ఒక్కరూ వాడుకోవాలి. పదహారు పీవీ, ఏడు పీవీ, పది పీవీ, ఎనిమిది పీవీ, రెండు పీవీ, అలాగే ముప్పై పీవీ, నలభై పీవీ కొడితే ఐదో నెలలో ఫ్రీ ప్రోడక్ట్ రాదు. లెవెల్స్ తొందరగా మారవు, టీం తొందరగా ఫామ్ కాదు. ఎందుకంటే మనం ఎంత పీవీ చేశామో మన టీంకి తెలుస్తుంది. సో మనము ఎలా ఉన్నామో మన టీం అలా ఉంటుంది, మనం ఎలా వర్క్ చేస్తున్నామో మన టీం అలా వర్క్ చేస్తుంది. సో యాజ్ ఎ లీడర్గా హండ్రెడ్ పీవీ చేయటం ద్వారా వంద రూపాయల వస్తువు యాభై రూపాయలకే రావడం కాకుండా మన టీం అందరికీ కూడా ఈ బెనిఫిట్స్ మనం చెప్పగలుగుతాం. Thank you friends, wish you wealth. ఈ ఐదో నెల నాకు ఫ్రీ ప్రొడక్ట్ ఇచ్చినటువంటి మన గౌతమ్ బాలి గారికి, వెస్టేజ్ కంపెనీకి thank you so much. Wish you wealth, all the best. Me S R K.